జిల్లాలో పర్యటించిన రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి, గిరిజన ప్రాంతాల అభివృద్ధి కూటమి ప్రభుత్వ ప్రధాన లక్ష్యమైన మంత్రి సంధ్యారాణి, గిరిబజార్ వాహనాలను ప్రారంభించిన కలెక్టర్ తదితర అంశాలతో కూడిన పార్వతీపురం మన్యం జిల్లా సమాచార లేఖను ఇప్పుడు విందాం. వ్యాఖ్యానం సిహెచ్ శ్రీనివాసరావు, పార్వతీపురం మన్యం జిల్లా ఆకాశవాణి ప్రతినిధి. జిల్లాలోని గురుకులాలు, వసతి గృహ విద్యార్థుల ఆరోగ్యం, భద్రత పట్ల రాజీ పడవద్దని రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి వసతి గృహ వార్డెన్లను ఆదేశించారు. పార్వతీపురం మన్యం జిల్లా పర్యటనకు విచ్చేసిన ఆయన పార్వతీపురం కలెక్టర్ కార్యాలయంలో ఉమ్మడి విజయనగరం జిల్లా అధికారులతో సమీక్ష సమావేశాన్ని నిర్వహించారు. గురుకులాలు, వసతి గృహాల్లోని ప్రవేశాలన్నీ భర్తీ కావాలని సూచించారు. రాష్ట్ర ప్రభుత్వం సాంఘిక సంక్షేమ వసతి గృహాలు, గురుకులాల్లో విప్లవాత్మక మార్పులను తీసుకువచ్చిందన్నారు. అందులో భాగంగా రాష్ట్రంలోని ఎస్సీ వసతి గృహాల మరమ్మతులకు నూట నలభై మూడు కోట్ల రూపాయల నిధులు ఇచ్చామని, జిల్లాకు మూడు కోట్ల రూపాయలను మంజూరు చేసినట్లు చెప్పారు. గిరిజన ప్రాంతాల అభివృద్ధి కూటమి ప్రభుత్వ ప్రధాన లక్ష్యమని రాష్ట్ర మహిళా శిశు సంక్షేమం మరియు గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి అన్నారు. పాచిపెంట మండలం పూడి గ్రామంలో సుమారు ఆరు కోట్ల రూపాయలతో నూతనంగా నిర్మించిన పూడి క్యారంగి మొలికంచూరు రహదారిని మంత్రి ప్రారంభించారు. గిరిజన ప్రాంతాల్లో మౌలిక వసతుల కల్పనకు, అభివృద్ధికి కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందన్నారు. ఈ రహదారి ద్వారా ఇరవై గిరిజన గ్రామాలకు విద్య, వైద్యం, రవాణా, ఆర్థిక కార్యకలాపాలు వేగవంతం కావడంతో పాటు గ్రామాల అభివృద్ధికి మరింత బలం చేకూరుతుందని వివరించారు. పేదల సంక్షేమమే కూటమి ప్రభుత్వ ధ్యేయమని రాష్ట్ర ప్రభుత్వ విప్ మరియు కురపాం శాసనసభ్యురాలు తోయక జగదీశ్వరి అన్నారు. కొమరాడ మండలం పెదశాఖ మసిమండ గ్రామాల్లో నిర్వహించిన సుపరిపాలనలో తొలుగడుగు కార్యక్రమంలో ఆమె పాల్గొన్నారు. గత ఏడాది కాలంలో కూటమి ప్రభుత్వం చేసిన అభివృద్ధి, సంక్షేమాన్ని ప్రజలకు వివరించారు. అలాగే వారి యొక్క సమస్యలను తెలుసుకొని సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని హామీ ఇచ్చారు. ఎన్టీఆర్ భరోసా పింఛన్లు పెంచామని, దీపం రెండు, తల్లికి వందనం పథకాలను అమలు చేశామని, త్వరలో అన్నదాత సుఖీభవ పథకంతో పాటు ఆగస్టు పదిహేనవ తేదీ నుండి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ పథకాన్ని అమలు చేస్తామని వెల్లడించారు. జీవో నంబర్ మూడుపై గిరిజనుల అభిప్రాయాలను సేకరించి రాష్ట్ర ప్రభుత్వానికి నివేదించడం జరుగుతుందని రాష్ట్ర గిరిజన సంక్షేమ శాఖ సంచాలకులు ఎస్ భార్గవి పేర్కొన్నారు. జీవో నంబర్ మూడు గిరిజన చట్టాలపై అభిప్రాయాలు, సూచనలు, సలహాలపై వర్క్షాప్ కార్యక్రమం పార్వతీపురం గిరిమిత్ర సమావేశ మందిరంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో స్వీకరించిన అభిప్రాయాల్లో ముఖ్యమైన వాటిని ప్రభుత్వానికి నివేదిస్తామని తెలిపారు. ఇప్పటికే రాష్ట్ర ముఖ్యమంత్రి, రాష్ట్ర గిరిజన సంక్షేమ శాఖ మంత్రి, గిరిజన సంక్షేమ శాఖ ముఖ్య కార్యదర్శితో చర్చించడం జరిగిందని పేర్కొన్నారు. వాటితో పాటు ఇక్కడ గిరిజనులు సూచించిన మంచి సూచనలను కూడా పరిగణనలోకి తీసుకొని చర్చించి మరింత మెరుగ్గా ఈ జీవోను అమలు చేసేందుకు వీలుంటుందని ఆమె వివరించారు. ప్లాస్టిక్ రహిత సమాజంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని జిల్లా ప్రత్యేక అధికారి డాక్టర్ నారాయణ భరత్ గుప్తా జిల్లా ప్రజలకు పిలుపునిచ్చారు. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా పార్వతీపురం మండలం పెదబొండపల్లి గ్రామంలో నిర్వహించిన స్వచ్ఛ దివస్ కార్యక్రమంలో పాల్గొన్నారు. గ్రామంలో ఇంటింటికి రెండు రకాల చెత్తబుట్టలను పార్వతీపురం శాసనసభ్యులు బోనెల విజయచంద్ర, జిల్లా కలెక్టర్ ఏ శ్యాంప్రసాద్లతో కలిసి పంపిణీ చేశారు. తడి చెత్త, పొడి చెత్తను వేర్వేరుగా చేసేందుకు ఈ చెత్తబుట్టలను ఇవ్వడం జరిగిందన్నారు. జిల్లాలోని గిరిజన మారుమూల గ్రామ ప్రజలకు అందుబాటు ధరల్లో నాణ్యమైన సరుకులను అందించేందుకు గిరిబజార్ వాహనాలను అందుబాటులోకి తెచ్చినట్లు జిల్లా కలెక్టర్ ఏ శ్యాంప్రసాద్ తెలిపారు. ఈ వాహనాల ద్వారా నాణ్యమైన సరుకులను విక్రయించడంతో పాటు ఖాళీ సమయాల్లో డిజిటల్ స్క్రీన్ల ద్వారా వివిధ అంశాలపై అవగాహన కల్పించి ప్రజలను చైతన్యపరచనున్నట్లు తెలిపారు. గిరిజన మారుమూల గ్రామాల్లోని ప్రజలు నాసిరకం వస్తువులు కొనుగోలు చేసి మోసపోకుండా నాణ్యమైన వస్తువులను అందించాలనే ఉద్దేశంతో వీటిని ప్రారంభించినట్లు చెప్పారు. గిరిజన ప్రాంత ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కలెక్టర్ కోరారు. ఓటర్ల జాబితాలో నిర్దిష్టమైన జాగ్రత్తలు తీసుకోవాలని పార్వతీపురం ఐటీడీఏ ప్రాజెక్టు అధికారి మరియు పార్వతీపురం సబ్ కలెక్టర్ అశుతోష్ శ్రీవాస్తవ పేర్కొన్నారు. పార్వతీపురం సబ్ కలెక్టర్ కార్యాలయంలో ఓటర్ల జాబితాపై బూత్ స్థాయి అధికారులతో శిక్షణా కార్యక్రమాన్ని నిర్వహించారు. ఓటర్ల జాబితా తయారీలో ఎన్నికల సంఘం నియమ నిబంధనలు ఖచ్చితంగా పాటించాలన్నారు. ఇప్పటి వరకు పార్వతీపురం మన్యం జిల్లా సమాచార లేఖను విన్నారు. మరిన్ని కొత్త వార్తా విశేషాలతో వచ్చే నెల సమాచార లేఖలో కలుసుకుందాం. వ్యాఖ్యానం సిహెచ్ శ్రీనివాసరావు, పార్వతీపురం మన్యం జిల్లా ఆకాశవాణి ప్రతినిధి.